హలో, నేను మిసేశ్వరరావు. ఫ్లాష్ న్యూస్, ప్రభుత్వ ఉద్యోగులకి స్వీట్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 3% డిఏని పెంచుతూ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉద్యోగులందరికీ వర్తిస్తుంది. ఇది ఒక శుభవార్త వాళ్ళకి. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు మాకేం చేయలేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు మాకు చాలా హామీలు ఇచ్చారు, వాటిని నెరవేర్చలేదు అని చెప్పి అంటూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ఆర్థిక సంక్షోభంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 3% డిఏని పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం కొన్ని లక్షల మందికి, దాదాపుగా 8 లక్షల మంది ఉద్యోగులకి, పెన్షనర్లకి మొత్తానికి బెనిఫిట్. ఉద్యోగులకి డైరెక్ట్గా 8 లక్షల మంది ఉద్యోగులకి ఇది బెనిఫిట్ కలిగించేటువంటి అంశం. ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోయాల్సినటువంటి భారం ఎంతో తెలుసా? 150 కోట్లు సుమారుగా. 150 కోట్లు ప్రజల శ్రమ, ప్రజలు ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళకి ఉద్యోగులకి ఇవ్వాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కారణంగా. ఇక దీని కారణంగా 8 లక్షల మంది ఉద్యోగులు లబ్ధి పొందుతూ ఉంటే దాదాపు 5 కోట్ల పైచిలుకు ఉన్నటువంటి ప్రజలు ఈ మొత్తం భారాన్ని మోయాల్సి వస్తుంది. సో ఇప్పటి వరకు డిఏ 33.67 ఉండేది. ఇది కాస్త ఇప్పుడు ఎంత అయింది? 36.67 అయింది. ఈ మధ్యకాలంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా 3% డిఏని పెంచింది. ఆ రోజే నేను ఒక వీడియో చేశాను, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా 3% డిఏ పెంచాలని చెప్పి పట్టుబడతారు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వాళ్ళకి తలొగ్గుతారు, 3% డిఏ పెంచుతారని చెప్పి చెప్పాను. అంతేకాదు 12,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అని చెప్పి మొదటి నుంచి ఉద్యోగులు చెప్తున్నారు. ఆ 12,000 కోట్ల రూపాయల్లో 6,500 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇచ్చారు. మిగతా 6,500 కోట్ల రూపాయలు ఇంకొక ఫైల్ కూడా రెడీ అయింది. ఈ 6,500 కోట్ల రూపాయల ఫైల్కి సంబంధించినటువంటి డిస్కషన్ కూడా క్యాబినెట్లో జరగబోతుంది. సో క్యాబినెట్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి పండగ లాంటి వార్త. సరే, దాన్ని కరువు భత్యం అంటారా, లేదంటే డిఎల్ అంటారా, లేదంటే ఐఆర్ అంటారా, ఏమన్నానండి.
బట్ మెయిన్ ఛానల్స్లో మాత్రం కరువు భత్యం అని ఇస్తున్నారు. సరే, ఆ మాట అనటానికి నేను కొంత ఇబ్బంది పడుతున్నాను, ఎందుకంటే ఫీల్ అవుతున్నారు పాపం చాలామంది ఎంప్లాయీస్. కొంతమంది నా మిత్రులు ఉన్నారు, చాలామంది వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, కరువు భత్యం ఏంటి, మాకేమైనా కరువు వచ్చిందా, మేము మాకు రావాల్సింది అడుగుతున్నాం మేము అని చెప్పి. అందుకే డిఏలు, డిఎన్ఎస్ అలవెన్స్ అనుకుందాం, లేదంటే ఇంటీరియర్ రిలీఫ్ అనుకుందాం, ఏదన్నా కానీ మొత్తం మీద డిఏ విషయంలో సాధించారు వాళ్ళు. డిఏని 3% సాధించారు. ఆ కారణంగా 150 కోట్ల రూపాయల భారం పడబోతుంది. ఈ భారాన్ని మోయాల్సి వస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇక రాబోయేటువంటి రోజుల్లో పిఆర్సీ కమిషన్, దాని మీద కూడా క్యాబినెట్ చర్చించే అవకాశం ఉంది. క్యాబినెట్ ప్రస్తుతం జరుగుతుంది. క్యాబినెట్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. దీంతో సంబరం చేసుకుంటున్నారు ఉద్యోగులు. దసరా చేసుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఉండిపోయారు పాపం, ఎందుకంటే జీతాలు పెంచలేదని. దీపావళి బాగా చేసుకునే దానికి అనుగుణంగా డిఏలు లేదంటే ఇంకేమన్నా బెనిఫిట్స్ అందజేస్తారు. ఇప్పటి వరకు వస్తున్నట్టు సమాచారం ప్రకారం 3% డిఏ పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది క్యాబినెట్లో. అలాగే బకాయిలు కూడా ఇవ్వడానికి సిద్ధపడుతుంది ఈ ప్రభుత్వం. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే 31,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని చెప్పి చెబుతున్నారు. ఉద్యోగుల పక్షాన నేను నిలుస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇస్తూ ఉన్నారు. ఆయన నర్సీపట్నం టూర్ వెళ్ళినటువంటి సందర్భంగా కూడా హామీ ఇచ్చారు, ఉద్యోగులకు నేను అండగా ఉంటానని చెప్పేసి. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు 1వ తారీఖు జీతాలు ఇవ్వలేదు కాబట్టి ఈ డిమాండ్స్ అన్ని రాలా. ఆయన కనుక 1వ తారీఖు జీతాలు ఇచ్చినట్టయితే ఈ డిమాండ్స్ వచ్చినాయి, అప్పుడు 1వ తారీఖు మాకు జీతాలు ఇస్తే చాలు అని ప్రాధేయపడినటువంటి పరిస్థితిని మనం గుర్తు చేసుకోవచ్చు. సో అలా అని చెప్పేసి వాళ్ళకి జీతాలు ఇవ్వకూడదు అని చెప్పి మనం అన్నాం. ఎందుకంటే జీతాలు ఇవ్వాల్సిందే, డిఎల్ ఇవ్వాల్సిందే, టీఎల్ ఇవ్వాల్సిందే, అలాగే ఐఆర్లు ఇవ్వాల్సిందే, అలాగే పిఆర్సీ వేయాల్సిందే, ఇవన్నీ చేయాల్సిందే. లేకపోతే ప్రభుత్వాన్ని దించగలరు వాళ్ళు, పడగొట్టగలరు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది నేను చెప్పడం కాదు, వాళ్ళ నాయకులు చెప్పినటువంటి మాటే. అయితే ఇక్కడ కేవలం డిమాండ్ల గురించి వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు నిత్యం, కానీ బాధ్యతల గురించి ఆలోచించరు. నేను ఈ మధ్య అసలు కరప్షన్ ఎంత ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది, ఎంత కరప్షన్ ఉంది, ఏ డిపార్ట్మెంట్లో ఉంది అని, అది కూడా నేను డిస్ప్లే చేసి చూపించాను. ఇప్పుడు కూడా మళ్ళా నేను చూపిస్తాను. అలాగే ఇప్పుడు తాజాగా పట్టుబడినటువంటి వాళ్ళని కూడా చూపిస్తాను. ఏసీబీకి ఇవాళ యాజ్ ఆఫ్ నో పట్టుబడినటువంటి వాళ్ళు వాళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయి అని కనుక చూస్తే, ఇక్కడ ఏసీబీ వాళ్ళు పట్టుకుంటే ఇతను రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్, ఇతను ఎంత సంపాదించాడు అంటానికి ఏసీబీ వాళ్ళు రిటైర్ అయిన తర్వాత రైడ్ చేస్తే బయటపడినటువంటి, ప్రాథమికంగా బయటపడింది ఏంటంటే 2.6 కేజీస్ బంగారం, గోల్డ్. అలాగే ఇది దీని వాల్యూ ఎంత తెలుసా? దాదాపు 3 కోట్లు.
3 కోట్లు ఏసీబీ వాళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే 5.5 అంటే 5 కేజీలు, 5.5 కేజీలు సిల్వర్ అంటే వెండి. ఇది కాకుండా 50 లక్షల రూపాయలు విలువైనటువంటి ఆభరణాలు, అలాగే నగదు 8.9 లక్షల నగదు, దీంతోపాటు ఫామ్ హౌస్లు బినామీ పేరుతో ఉండేటువంటివి, అలాగే 17 టన్నుల తేనె. మరి ప్రపంచం ఏమన్నా అయిపోతే తను బాగుండాలి అనుకున్నాడేమో, 17 టన్నుల తేనెని ఆయన స్టాక్ పెట్టుకున్నాడంట. 32 కాటేజీలు, అలాగే 6 ట్రాక్టర్లు, అలాగే ఒక గోశాల, ఒక గుడి, ఒక Ford Endeavour car, Skoda Slavia, Kia Sonet, Maruti Ciaz, ఇలా కార్లు ఉన్నాయి ఆయన, అంటే లగ్జరీ కార్లు. ఇది ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్లు ఇంకా ఉన్నాయంట, ఇన్సూరెన్స్ పత్రాలు, షేర్ డాక్యుమెంట్లు, ఇవన్నీ స్వాధీనం చేసుకుంటున్నారు, ఇంకా తేలాల్సి ఉంది. ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క, ఒక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి దగ్గర ఉన్నటువంటి ఆస్తులు ఏసీబీ ఇవాళ రైడ్ చేసి దొరికినటువంటి. కాకపోతే మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి ఉద్యోగి. అసలు మధ్యప్రదేశ్ ఉద్యోగికి సంబంధించిన మనం ఎందుకు మాట్లాడతాం అని చెప్పి అనుకోవచ్చు మీరు. ఇదే రోజు మళ్ళా తెలంగాణలో ఒక ఎంప్లాయీ, ఇతను చిట్యాలకు సంబంధించినటువంటి తహసీల్దార్, ఇతని పేరు కృష్ణ. ఇతను ఒక రైతు వెళ్ళి తన భూమికి సంబంధించినటువంటి వివరాలు, లేదా పాస్బుక్ లాంటివి ఇవ్వమంటే 2 లక్షల రూపాయలు లంచం అడిగాడు. ఈ 2 లక్షల రూపాయలు లంచం అడిగితే అది ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో రైతు ప్రాధేయపడ్డాడు. నేను ఇవ్వలేను, నేను ఒక 30,000 ఇచ్చుకోగలను, అంతకు మించి నేను ఇవ్వలేను అని చెప్తే 2 లక్షలు ఇస్తేనే నేను పాస్బుక్ ఇస్తా, లేదంటే మీ భూమి సమస్యను పరిష్కరిస్తా, లేదంటే లేదు అని చెప్పి ఆయన కరాఖండిగా చెప్పడంతో మరో మార్గం లేక ఆ రైతుకి నేరుగా వెళ్ళి ఏసీబీకి కంప్లైంట్ చేశారు. ఏసీబీకి కంప్లైంట్ చేస్తే ఏసీబీ వాళ్ళు రైడ్ చేస్తే ఆయన ఆస్తులు కొన్ని కోట్ల రూపాయలు బయటపడ్డాయి. ఇంకా లెక్కేస్తున్నారు, అది ఎంత లెక్కేస్తున్నారు ఎంత అనేది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయాలి. ఆయన బ్యాంక్ లాకర్లలో, ఆయన బీరువాల్లో కూడా కేజీల కొద్ది బంగారం, వెండి, అలాగే భూములు, బినామీ పేర్లతో భూములు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి తేలుతూ ఉంది. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఏ ఏ శాఖల్లో ఎంత అవినీతి ఉందని చెప్పేసి మొత్తం డేటా ఇచ్చింది. 75% హయ్యెస్ట్ రెవెన్యూలో ఉంది, 65%, 50% ఇలా రకరకాల డిపార్ట్మెంట్లో మొత్తం పర్సంటేజ్ ఇచ్చారు. ఒక్క డిపార్ట్మెంట్లో కూడా 50% తక్కువ లేదు, అన్నీ 55 నుంచి 75% వరకు కరప్షన్ ఉందని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది, ఆ డిపార్ట్మెంట్లో ఎంత పర్సంటేజ్ అవినీతి ఉందని. మరి ఈ అవినీతితోటి ఈ భారతదేశాన్ని, ఈ రాష్ట్రాలని ఎన్ని రోజులు నడపగలరు? ఎన్ని రోజులు మీరు టీఏలు, డిఏలు, ఐఆర్లు, పిఆర్సీలు, పెన్షన్లు, బకాయిలు వీటన్నిటిని డిమాండ్ చేస్తూ ఎన్ని రోజులు ఉండగలరు? మీ హయాం అయిపోతుంది, మీరు రిటైర్ అయిపోతారు. మీ తర్వాత పిల్లలైనా సరే మీ భారాన్ని మోయాలి కదా. ఇప్పటికిప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చు, మరి మీ తర్వాత తరం ఎవరైతే ఉన్నారో ఆ తరానికి ఈ ప్రభుత్వాలు చేసేటువంటి అప్పులు ఖచ్చితంగా పడతాయి కదా. అది ఎందుకు ఆలోచించట్లేదు? మీరు నీతివంతంగా పనిచేసి మీరు జీతాలు అడిగినా ఒక అందం. చాలామంది, నేను అందరిని అంటలేదు, నేను చాలా క్లియర్ చెప్తున్నాను సుమా, నిజంగా నీతివంతంగా పనిచేసేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే, వాళ్ళని నిజంగా గౌరవప్రదంగా చూడాల్సిందే. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇష్యూ చేసినటువంటి కరప్షన్ పర్సంటేజ్ని చూస్తే ఎంత పర్సంటేజ్ కరప్షన్ ఉన్నారో అర్థమవుతుంది. మరి దీన్ని బట్టి మీరు ఇప్పటికిప్పుడు ఈ తరంలో మీరు హ్యాపీగా ఉండొచ్చు. మరి మీరు మీ కారణంగా చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో, అది పొలిటీషియన్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా సరే డిపార్ట్మెంట్లో ఉండేటువంటి కరప్షన్ని అనౌన్స్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మరి ఆ విధంగా కరప్షన్ పెంచుకుంటూ పోతే ఇవాళ భారతదేశం 300 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది, ఆంధ్రప్రదేశ్ 12 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది, తెలంగాణ 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. మరి ఈ అప్పుని మీ తరం పోయినా కానీ మీ తరంలో మీరు అవినీతి చేసి సంపాదించవచ్చు, ఎలాగో మీరు ఉండరు కదా పదిలంగా ఎవరు కూడా. ఆ తర్వాత వచ్చేటువంటి తరం అదే అవినీతి చేసి బతుకుతుందా? అలాంటప్పుడు ఆ అప్పులు వాళ్ళ మీద పడవా? అప్పుడైనా సరే మీరు అనుభవించాల్సిందే కదా, డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా నెక్స్ట్ తరమైనా అనుభవించాలి కదా. మరి మీరు నెక్స్ట్ తరానికి ఏమిస్తున్నారు? అప్పులు మంచిస్తున్నారా? అవినీతిని వారసత్వంగా ఇస్తున్నారా? ఏమిస్తున్నారు అనేది ఆలోచించాలి. సరే, మీరు రావాల్సినవి మీరు తీసుకుంటున్నారు, పేదోడి పరిస్థితి ఏంటి, రైతు పరిస్థితి ఏంటి, సమాజం పరిస్థితి ఏంటి? ఇది కనీసం రోజులో ఒకసారి ఆలోచించాలి కదా. రైతు వస్తే మీరు అవినీతి డబ్బులు 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు ఇట్లా డిమాండ్ చేస్తారు. ఆ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఒక గిరిజన శాఖలో ఉన్నటువంటి ఒక అధికారి దగ్గర రైడ్ చేస్తే దాదాపు 25 కోట్లు బయటపడ్డాయి కదా, 25 కోట్లు డీల్ కదా అది. మరి ఇది అందరికీ ఏం చెప్తారు? ఒక అధికారి 500 కోట్లు ఎలా సంపాదించగలరు? 100 కోట్లు ఎలా సంపాదించగలరు? ఇది సాధ్యమేనా? ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైనటువంటి ఐఏఎస్, అతనికి సంబంధించినటువంటి బినామీలు, వీటన్నిటిని కలిపి దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఉందని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తుంది. మరి ఇవన్నీ ఎవరు, దేనికి ఎవరు బాధ్యత వహించాలి? ఇప్పుడు మీ తరం తర్వాత నెక్స్ట్ తరం వస్తుంది, ఆ తర్వాత ఇంకో తరం వస్తుంది. ఈ తరం కాకపోతే ఆ తరం, ఆ తరం కాకపోతే అవతల తరం అయినా సరే ఖచ్చితంగా మీ పాపాలని ముయ్యాల్సిందే. ఆ పాపాలని షేర్ చేయాలనుకుంటున్నారా మీరు, లేదంటే నిజాయితీగా పనిచేయాలనుకుంటున్నారా అనేది మీరు నిర్ణయించుకోవాలి. సో కాబట్టి ఈ అవినీతి పరులు కేజీల కొద్ది బంగారం, వెండి ఎలా వస్తుంది అధికారులకి? మధ్యప్రదేశ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, లేదా ఇంకో రాష్ట్రం కావచ్చు, ఎలా వస్తుంది? దీన్ని అరికట్టడం ఎలా? అందుకే ఉద్యోగులకు ఉండేటువంటి రక్షణ తొలగించాలనేది ఢిల్లీలో ప్రారంభమైనటువంటి జన్ జెడ్, నేపాల్లో వచ్చింది కదా ఉద్యమం, ఆ తరహాలో జన్ జీ ఉద్యమం వస్తుంది. అది ఇంకా తెలుగు రాష్ట్రాలకు రాలా. అది వస్తే అప్పుడు తెలుస్తుంది అవినీతి పరులకు సంబంధించి. నిలదీస్తే, అలా కనుక నిలదీయటం ప్రారంభమైతే అవినీతి అంతముందు అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ అవినీతి ఇలానే ఉంటుంది. కరువు బత్యాలు మాకు కావాలంటారు, దానికి కొంచెం భృతి కింద కొంచెం స్మార్ట్గా దాన్ని మారుస్తారు. జనరల్గా మనం పనులకు వస్తే కూలీ అంటాం, ఉద్యోగులు జీతాలు అంటారు, అంతే తేడా, దానికి పెద్ద తేడా ఏం లేదు. కానీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన చేసుకొని బాధ్యతగా వ్యవహరించాలి. హక్కులతో పాటు బాధ్యతలు కూడా తీసుకోవాలి. అప్పుడే సమాజం గౌరవిస్తుంది. లేదు మాకు అవసరం లేదు, గౌరవం అవసరం లేదు, మా తరం హ్యాపీగా డబ్బులుంటే సరిపోతుందని అనుకుంటే అది ఎవరిష్టం అవుతుంది. కానీ ఇలాంటి అవినీతి పనులు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు చేయాలనిపిస్తుంది. వీడియోలు చేస్తే కనీసం ఒకరు కాకపోతే ఇద్దరైనా సరే ఆలోచిస్తారు అనేది, మారతారు ఇప్పటికిప్పుడు అని చెప్పి నేను అనుకోవట్లా. ఎందుకంటే మీరు పెట్టేటువంటి కామెంట్లు, మీరు పెట్టేటువంటి అభిప్రాయాలని చెప్తున్నారు మా వాళ్ళు. నేనైతే డైరెక్ట్గా చూడను, కానీ అవి చూసిన తర్వాత మీ జ్ఞానం ఎంత ఉంది అవినీతి పరులది అనేది నాకు అర్థమవుతుంది. అలాంటి పెట్టేది అవినీతి పరులు తప్ప ఎవ్వరు పెట్టరు, నిజాయితీ పరులు ఎవ్వరు పెట్టరు. సో దీని మీద, ఈ అవినీతి మీద, కేజీల కొద్ది బంగారం వెండి దాని మీద మీ కామెంట్ ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.